పద వెళ్దాం పద హరి.
అవునా, ఫోన్ కార్లోనే సరే.
హాయ్ రా, నమస్తే కాదు హాయ్ చెప్పు.
అది నిండిపోయింది.
Very good. బొమ్మలు కొనిపెట్టాలి స్వామి మాకు, బాగా చదువు బాగా రావాలి స్వామి, మిస్గారేళ్ళు కొట్టకూడదు స్వామి, చాలా కాపాడండి తండ్రి. ఓకే ఎత్తుకో, పైకి ఎత్తుకో. జై దుర్గమ్మ తల్లికి జై.
అను జయ్యను
ఇక కృష్ణానది మొత్తం వ్యూ సరిగ్గా భలే ఉందిరా చక్కగా.
ఇక్కడ ఆగుతున్నాడు ఈడు. ఊరెళ్ళి వస్తాము అమ్మోళ్ళ ఇంటికే. ఏమని దాన్ని పావును తీసిరమ్మనమ్మా.
మేము తీసుకెళ్ళామనుకున్నా.
ఇక్కడికే వెళ్తాడు మళ్ళీ. నువ్వు
రా అమ్మిచ్చి పిచ్చిదంట్రా, పద. అమ్మి పిచ్చి దాంట్లో పద.
నీకు పావును అయిపోతాను పదా.
రైట్ చూసావా? ఇక జూమ్ చేస్తా ఉండు. సారీ గాలి గోపురం
అన్నా ఎత్తుకోనా?
ఎత్తుకుంటా ఉండు, సైడ్గా ఉన్నది.
సైడ్ సైడ్ బాబు. నువ్వు ఎండ మళ్ళీ మొదలైంది. కాలు ఎత్తుకో ఎత్తుకో.
పద గుడ్ పద. క్విక్ ఫాస్ట్ క్విక్ ఫాస్ట్ పద కడుక్కో.
వెనక నడవాలా, వెనక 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 నడవాలా.
పద.
సరే ఇట్రా.
మూడు వందల కౌంటర్ బా.
అరే ఇట్రా.
మనం పెట్టుకో, మళ్ళీ పెట్టుకో నాన్న, ఒకసారి పెట్టుకో. ఇక్కడ ఈ సాంగ్ ఈ సాంగ్ పెట్టుకోవాలా ఏది సరిగ్గా. ఇట్రా కాళ్ళు కాలుతాయి.
వస్తున్నా నాన్న, పద.
చర్చలు చెప్పబోయాం.
తప్పిపోయారా? ఇది అమ్మవారి టెంపుల్
ఎక్కడ టెంపుల్?
చూసావా?
టెంపుల్ ఏంటి?
ఆగా చూడు, నమస్కారం పెట్టుకో. అమ్మవారి టెంపుల్ నమస్కారం పెట్టుకో. అదిగో అదే గోల్డ్ గోల్డ్ పోత వేస్తుంది చూడు. నమస్కారం పెట్టుకో. చూడు అక్కడ చూడు, గోపురం చూడు, చూసావా?
టెంపుల్
అదిగో గోపురం చూడు, చక్కగా భలే ఉందిరా. చూడు బొమ్మలు భలే చెక్కారు, మొత్తం భలే ఉంది. ఆగు జూమ్ చేస్తాను.
దాని టెంపుల్ ఏరే? టెంపుల్ టెంపుల్ ఏరే? టెంపుల్ నాన్న టెంపుల్ నాన్న తొన్న చెప్పు.
ఇదే టెంపుల్ అమ్మా, మొత్తం టెంపుల్ ఇది. పద, అమ్మ వెళ్ళిపోయింది, పద పద పద, కిక్ ఫాస్ట్
ఇట్రా లేకు లేకు అరే ఇటు కొడుకో ఇటు కొడుకో. అట్లాగా పెట్టుకో.
పద, వెళ్దాం పద. హరి ఇందా హరి ఇట్రా, అటు కాదు. దుర్గమ్మల్లేశ్వర స్వామి వారి ఆలయం అంటారు. ఇదిగో దుర్గమ్మల్లేశ్వర వారి స్వామి ఆలయం.
సరే సరే
హరి నందీశ్వరుని దండం పెట్టుకోమ్మా చినిగా. అమ్మ అమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకో స్వామికి. చెవిలో చెప్పు నీ కోరికలు ఏమన్నా, చెవిలో చెప్పు నందీశ్వరుడికి. బాగా చదువు రావాలి స్వామి, చెవిలో చెప్పు. బొ బొమ్మలు కొనిపెట్టాలి స్వామి మాకు, బాగా
బాగా
చదువు బాగా రావాలి స్వామి, మిస్గారు కొట్టకూడదు స్వామి, చాలా కాపాడండి తండ్రి. ఓకే.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. హాయ్. ఇదేంటి శివకామ.
మా ఫోన్ ఎక్కడ ఉండిపోయింది?
కార్లోనే ఉంచా. దాయే కదా
నమస్తే.
ఏంటివి?
నాగబాబులు.
సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్లో నాగేంద్ర స్వామి.
మరి ఇక్కడ దండం పెట్టుకోలే.
ఇదిగో నాగేంద్ర స్వామి.
హరి ఉండు.
హరి అమ్మవారి దర్శనం అయిపోయింది, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిపోయింది, అన్నీ అయిపోయింది. పద, అరవకూడదు నాన్న,
ఇంకోసారి నన్ను తిట్టావా నీకు
నిన్ను ఎవరేం అనలేదు, పద. హరి దర్శనం భలే అయిపోయింది కదా త్వరగా, సిటీగా క్విక్ ఫాస్ట్గా అయిపోయింది కదా హరి. పద పద త్వరగా క్విక్ ఫాస్ట్, పరిగెత్తు పరిగెత్తు. టెంపుల్ నుంచి బయటకు వచ్చినాక ఇక్కడ
ఏయ్
హనుమాన్ స్వామికి దండం పెట్టుకో హరి.
నీ చేత్తో పెట్టుకోమా, నీ చేత్తో. ఆ చేయి పెట్టకూడదు నాన్న,
పెట్టుకున్నావా బొట్టు?
దండం పెట్టుకో మరి.
పద.
రోజు తగ్గితే
ఫ్రీగా అమ్మవారి దర్శనం అన్నీ చూసాం చక్కగా. హాయ్ చెప్పు, బాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి. హరి నీ ఫ్రెండ్స్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు చేత్తో. హాయ్ రా, నమస్తే కాదు, హాయ్ చెప్పు.
అది నిండిపోయింది.
వెరీ గుడ్ వెరీ గుడ్ నిన్నలా రైట్. హరి బయటికి వెళ్ళిపోదాం ఇక.
కొరబెట్టు.
చూడు బాగా ఎంజాయ్ చేసావు హరి.
హై
వైబ్రేషన్ పడితే సరిపోదు కదా, ట్రాక్టర్ ఉంటుంది.
కమ్ here చిన్నిగా, ఇట్రా. ఇదిగో ఇదిగో నీకు ఒకటి చూపిస్తా, ఇట్రా. అరే నీకు ఒకటి చూపిస్తారా, ఇదిగో ఇక్కడ రా, ఇదిగో ఇట్రా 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 ఇట్రా, త్వరగా త్వరగా క్విక్ వాష్.
అమ్మాయి నా పిల్లలు కొట్టి
ఇదిగో చూడు, ఇందులో కనపడుతున్నారు చూడు, ఎత్తుకో పైకి ఎత్తుకో. జై దుర్గమ్మ తల్లికి జై.
అను చెయ్యను.
బాగుంది కదా ఇక్కడ నుంచి. అదిగో అదంతా భలే కనపడుతుంది అక్కడ వ్యూ. అదే కృష్ణానది అంతా కనపడుతుంది, చూపిస్తాను ఉండు. హరి ఏ చిన్నిగా, ఏ నువ్వేంట్రా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా ఇక్కడ? ఏరా అంకుల్ ఎవరో వస్తారు, నిన్ను ఇప్పుడు వాయిస్తారు. పదా. పొంగల్ పెట్టుకోవడానికి చక్కగా ఇచ్చారు ఇక్కడ, బాగున్నాయి కదా. అరే ఇక్కడ నుంచి బిల్డింగ్స్ చూడు ఎలా కనపడుతుంది చక్కగా చిన్నిగా. బిల్డింగ్స్ అన్నీ భలే కనపడుతున్నాయి అది. ఏ ఇక్కడ నుంచి చాలా బాగా. అరే ఇట్రా,
నాన్న నాకు బొమ్మ కావాలి.
బొమ్మలు కావాలి నీకు, అటు వెళ్ళినా కొందాం.
నువ్వు రాను.
అరే కొండ చూడు, ఎంత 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 పెద్ద కొండ చూడు. అదిగో దుర్గమ్మ తల్లి ఈ కొండ మీద ఉన్నారు కదా, చూసా ఎలాగుందో.
ఇట్లా బస్ వస్తుంది. అరే బస్ వస్తుంది ఇట్రా.
అదిగో జనాలు చూడు ఎలా ఎక్కుతున్నారు.
ఓంకారం గుడి అంటే చూపించరా. నాన్న వస్తున్నాడు వెళ్ళు. ఉండు, బస్సు వెళ్ళినాయి వస్తున్నాడు. బస్సులకు ఎదురు వెళ్ళకూడదు.
ఏ సూపర్ కనిపిస్తున్నారు ఇక్కడ. ఏ బస్సులు ఇవన్నీ చూసా ఎట్లా కనపడుతుందో.
నాన్న ఇక్కడ నానా ఇక్కడ డోర్ ఏది?
చూడు కింద అన్నీ చూడు ఎలా కనపడుతున్నాయి.
నానా సరే.
నానా
ఇదిగో కృష్ణానది మొత్తం వ్యూ సరిగ్గా భలే ఉందిరా చక్కగా.
నానా కింద చూపుతాయి.
ఇదిగో వాటర్ చూడు ఎలా ఉన్నాయి కృష్ణం తల్లి. తినిగా ఇక అక్కడ భవాని అక్కడ భవానీ దీపం ఉందిరా అటు సైడు లాస్ట్లో.
దీంట్లో చేపలు వస్తాయిలే.
అప్పుడు వెళ్ళామే. రే చిన్నగా ఇది ప్రకాశం బ్యారేజ్ చూసావా? అరే ఇదిగో ఇదే ప్రకాశం బ్యారేజ్. హరి వచ్చేసా నేను. హరి ఏ హరి ఇదిగో వాటర్, ఇదిగో వాటర్ పడుకో పదండి.
నాకు
నీ ఫోన్ లక్కీ, డోర్ లాక్ చేయలేదు అది. నీ ఫోన్ అక్కడే ఉంది. ఇదిగో కచేబుది. ఆహా
ఫోన్ ఉందా హరి? మన
డోర్ లాక్ చేయలే. ఇదిగో కిందకి దిగుతున్నాం చూడు, కొండ మీద నుంచి కింద దిగిపోతున్నాం ఇప్పుడు.
గట్టి మంచి దిగుతున్నా. ఆల్రెడీ లడ్డు తిన్నాడు ఇప్పుడే.
హరి నచ్చిందా నీకు టెంపుల్?
సరే ఉషా,
బాగుంది కదమ్మా దుర్గమ్మ తల్లి టెంపుల్.
బాయ్ ఉషా. బాయ్.
డౌన్ చూడు ఎలాగుందో, కార్లోంచి ఎలా ఉంది చూడు. అదిగో బస్ కూడా ఎక్కుతుంది పైకి మనకి ఆపోజిట్. ఇదిగో ఇక్కడ మెలుకు మెలుకుంది చూడు హరి. ఇక్కడ టర్నింగ్ చూసావా? టర్నింగ్ అదిగో టర్నింగ్ ఇక్కడ చూడు ఎలా కనపడుతుందో. ఏ నీకు వెళ్ళిపోయినట్టే మెయిన్ రోడ్కి. ఇక్కడ చూడు ఫ్లైఓవర్ వచ్చేసాం కిందకి. సారీ గాలి గోపురం ఎంట్రన్స్లో ఎంట్రన్స్లో గాలి గోపురం.
అంటే పైకి రా.
ఇదిగో హాయ్.
చిన్నోటే పెట్టమా కట్ని. నాన్నకంటే హాయ్ చెప్పు.
బాయ్ చెప్పు దుర్గమ్మ తల్లికి. మళ్ళీ వస్తాం తల్లి. ఇదిగో మళ్ళీ వస్తాం తల్లి, చల్ల కాపాడు తల్లి.
తల్లి కాపాడాలి.
ధర్మల్ థర్మల్ పవర్ స్టేషన్ హరి చూసావా? ఇక్కడే కరెంట్ వస్తుంది, ఇక్కడ నుంచే విద్యుత్ తయారవుతుంది.
నానా నానా ఎక్కడండి పొగ వస్తుంది
అది కరెంట్ తయారు చేస్తారు ఇక్కడ. థర్మల్ థర్మల్ ఇబ్రహీంపట్నం దగ్గర అడ్డు రోడ్ ఇది.
అమ్మా? అంటే ఇదంతా పొగనే పొగొట్టారండి.
అరే ఫ్రూటీ అమ్మకోటి.
నాకు ఇవన్నీ నావే.
అరే విజయవాడ నుంచి స్టార్ట్ చేసాము, మూడిట్లో ఒకటి కూడా ఇవ్వట్లే మాకు. అరే ఒకటెవరా మంచినీళ్ళు అవుతున్నాయి చిన్నగా.
ఇంటికి వెళ్ళాక అమ్మమ్మ ఇంటికి కాయ బంత్రులు తాగు.
అమ్మమ్మ ఇంటికి వెళ్ళాం, మంచిది తాగాల. మాకు ఫ్రూట్ ఎవరా, మంచినీళ్ళు అవుతుంది.
అవును.
ప్లీజ్ రా చిట్టిగా.
నీకు నీతో పచ్చ.
రేపు మూడు ఏం చేసుకుంటావు ఒకటి?
మా తాతయ్య మళ్ళీ మా మమ్మీ అన్ని ఫోటోలు అన్నీ పెట్టుకుంటా.
ఉమ్? ఉమ్. ఉమ్. సరేలే బాబు. ఇప్పుడు ఇవ్వా మాకు ఫ్రూటీ పచ్చి అయితే నీ జత.